V C N Channel కి స్వాగతం.
కాపు బలిజ సోదరుల ఆత్మీయ సమావేశం వెంకటగిరి పట్టణంలోని త్రిభువని కూడలి వద్ద నాగేశ్వరి ఫంక్షన్ హాల్లో కాపు బలిజ సోదరుల ఆత్మీయ సమావేశాన్ని మంగళవారం సాయంత్రం నిర్వహించారు. ఈ సమావేశంలో శ్రీకృష్ణ దేవరాయ బలిజ సేవా సంఘం కమిటీ అధ్యక్షుడైన తోట కృష్ణయ్యపై పలువురు సభ్యులు పలు ఆరోపణలు చేయడం వలన అవిశ్వాస తీర్మానం ద్వారా అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ఏకగ్రీవంగా తీర్మానించడం అయింది. ఆ స్థానంలో కాపు బలిజ కార్యాచరణ కొనసాగించేందుకు తాత్కాలిక కమిటీ ఎంపిక చేసుకోవడం జరిగింది అని మీడియాకు తెలియజేశారు.
అతనికి అన్ని విధాల ఆరోగ్యపరంగా బాగలేకపోయినా, ఆర్థిక పరంగా బాగలేకపోయినా ఎన్నో రకాలుగా ఒక స్నేహితుడిగా సహాయం చేశాను, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్గా, ఒక సోదరుడిగా సహాయం చేశాను. దాన్ని అలుసుగా తీసుకున్నాడు. తర్వాత ఫైనాన్షియల్ మ్యాటర్లో కొద్దిగా ఇష్యూ వచ్చింది. నేను ఇల్లు రిపేర్ చేసుకుంటూ వాళ్ళ ఇల్లు కట్టించి దాంట్లో నేనుండి నా ఇల్లు రిపేర్ చేసుకుంటా ఉండే సమయంలో అమౌంట్ విషయంలో ఇవ్వకూడదనే ఉద్దేశంతో అతను నా మీద కక్ష కట్టి పొలిటికల్గా ప్రెజర్ చేయించి నా మీద లేనిపోని ఈవెన్ అటెంప్ట్ రేప్ కేసు కూడా పెట్టించాడు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళ పేరు మీద కూడా కేసు, ఇంట్లో నుంచి బయటికి రాని ఆడవాళ్ళ పేరు మీద కూడా కేసు పెట్టించాడు. స్టిల్ now ఈ రోజు కేసు జరుగుతూ ఉంది. నా సోదరుడు అయినటువంటి మనోజ్ కుమార్ గారు ఈ రోజుకి నన్ను స్టేషన్ దాకా కూడా పోనీయకుండా కాపాడుకుంటా వచ్చాడు. ఎన్ని కేసులు పెట్టించి ఎంత పొలిటికల్ ప్రెజర్ వచ్చినా కానీ ఈ రోజుకి మనోజ్ గారి వల్ల నేను ఆ కేసు విషయంలో సేఫ్టీగానే ఉన్నా. లేనిపోని అబద్ధాలన్నీ అవతల పార్టీ వాళ్ళకి చెప్పి నన్ను చాలా రకాలుగా ఆర్థికంగా కానీ పరువు విషయంలో కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. నడి ఇల్లు తాళం పగలగొట్టి నేను లేని సమయంలో నా సామాన్లన్నీ రోడ్లో వేసి అంత అరాచకం చేస్తే ఒక బలిజ సోదరుడుగా నేను పోయి ఒక అధ్యక్షుడి ఇంటికి ఎన్నోసార్లు పోయా. కనీసం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక సీఐ గారితో ఒక సంఘం తరపున పోయి ఇద్దాము అని నేను ఎన్నోసార్లు అడిగా. ఇంటికి పోయి మాట్లాడా. కనీసం చీమకు కుట్టినంత ఇది కూడా అతనికి చలించలా. అటువంటి వాడు అధ్యక్షుడిని ఎన్నుకున్నాం మనం. అంత పనికిమాలిన వాడు. న్యాయం నా పక్క ఉంది. ఈ రోజుకి నా న్యాయం నా పక్కే ఉన్నా కానీ వాడు అన్యాయానికే సపోర్ట్ చేశాడు. అటువంటి వాడు మన అధ్యక్షుడు తోట కిష్టయ్య. అతను ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
క్రిస్టల్ క్లియర్గా ఎత్తి చూపించాడు. ఆయనకి జరిగినటువంటి ఆవేదన ఆయన మాటల్లోనే అర్థమైంది. ఇది ప్రతి ఒక్కరు కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. సాటి కాపుని ఎనిమిది లక్షల రూపాయలు వంచించడం అంటే ఎంత దౌర్భాగ్యమైంది అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించడానికి మీ విజ్ఞప్తిని వదిలేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ న్యాయవాది ముళ్ళు రాంప్రసాద్ గారు వారి ఉద్దేశాల్ని మీతో పంచుకుంటారు. అధ్యక్షుడిగా ఆయన ఆ సంఘాన్ని రిజిస్టర్ చేశారు. అదే సంఘంలో నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను. గొల్లగుంట రాము గారు ఆయన ట్రెజరర్గా ఉన్నారు. ఇంకా వేరే వేరే ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్గా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు ఉన్నారు. ఇంచుమించుగా ఇరవై ఏడు మంది సభ్యులతోటి ఆ సంఘాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు జనరల్ సెక్రటరీగా నా దగ్గర ఉన్నట్టు ఉండాల్సినటువంటి పుస్తకాలు ఇప్పటికీ నాకు ఒక్కటి కూడా ఇవ్వలేదు. దానికి సంబంధించిన బైలా కావచ్చు, అలాగే ఏంటంటే రిజిస్ట్రేషన్ తాలూకా రిజిస్ట్రేషన్ ఫామ్స్ కావచ్చు, అలాగే అన్నిటికంటే ముఖ్యంగా మినిట్స్ బుక్ కూడా నా దగ్గర లేదు. ఇది నేను చెప్పడానికి చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మన మిత్రులు, మన సోదరులు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు, అయ్యా ఈ మూడు సంవత్సరాలు నువ్వేమైనా నిద్రపోతున్నావా, ఈ రోజు ఏమైనా మేలుకున్నావా, ఇన్ని రోజుల తర్వాత వచ్చి అడిగావని అడగచ్చు. అది ధర్మం. ఆ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాలి. మీరు అడిగిన అడగకపోయినా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. అనేక పర్యాయాలు నేను ఆయన అడగటం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ ఉన్నటువంటి రాజేష్ గారు కావచ్చు, బొబ్బిలి వెంకటేశ్వరరావు గారు కావచ్చు, చాలామంది ఉన్నారు. ఇంకా లక్కాకుల సుబ్బారావు గారు కావచ్చు, రామారావు మన మా మిత్రుడు బాలు కావచ్చు, చాలామంది ఉన్నారు. మన వెంకటేశ్వర స్టీల్ సామాన్ వెంకటేశ్వర గారు కావచ్చు. నేను ఎంతో మంది సమక్షంలో ఎన్నో మీటింగ్స్లో, మంత్లీ జరిగే మీటింగ్స్లో ఒక
నష్టపోయిన వ్యక్తుల్లో నెంబర్ వన్. కేవలం కమిటీ వల్లే నష్టపోయాను, వేరే వేరే కారణాలు ఏం లేవు. నేను ఒక బిల్డర్గా చేశాను. వెంకటగిరిలో పన్నెండు బిల్డింగ్లు కట్టాను నేను. ఎక్కడా నాకు రిమార్క్ లేదు. ఒక బిల్డింగ్ దగ్గర మన అధ్యక్షుడు ఎంటర్ అయ్యారు, నీకెందుకు మేము ఉన్నాము, మేము సపోర్ట్ చేస్తాం.
సార్ మన అధ్యక్షుడు అంటే ఎవరు నేను చెప్పండి సార్,
ఉన్న అధ్యక్షుడు ఆయన కోట కృష్ణయ్య గారు, కృష్ణయ్య గారు, భయమేం లేదు, భయమే ఉంది ఇంట్లో ఉన్నది అదే కదా.
అది చెప్తే బాగుంటుంది సార్.
ఎంటర్ అయ్యారు, మేము మీకు సపోర్ట్ చేస్తాము, వ్యాపారం చేయండి అని చెప్పి సపోర్ట్ చేస్తామని చెప్పారు. సరే మనోళ్ళు కదా, మన సంఘం, మనం సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి ముప్పై లక్షలతో బిజినెస్ చేశాను. బిజినెస్ పెట్ట పెట్టాను నేను. సుదీప్ ట్రేడర్స్ అని హార్డ్వేర్ షాప్ పెట్టుకున్నాను.
అందరూ ఒక్క సెకండ్ వినండి సైలెంట్గా.
ఒక సెకండ్ వినండి, ఎందుకంటే నాలాగా నష్టపోవడం సాటి కులస్తుడిగా చెప్తున్నాను. రేపు ఎవరో కూడా ఒక కమ్యూనిటీ, ఒక కాపు కమ్యూనిటీ ద్వారా నష్టపోయిన వ్యక్తులు ఉండకూడదు వెంకటగిరిలో. ఆ ఉద్దేశంతో నా బాధ చెప్తున్నా. ఆ రోజు మన పాత మాజీ అధ్యక్షురాలు అధ్యక్షుడు తోట కృష్ణయ్య గారు చెప్పారు, నువ్వు బిజినెస్ పెట్టుకో, మేము సపోర్ట్ చేస్తా అన్నారు.
ఆపు ఆపు.
నేను బిజినెస్ పెట్టా. బిల్డింగ్ కూడా తెలిసిన ఆయన ఆయన స్నేహితుడు తులసీదాస్ గారు నా స్నేహితుడు.
చెప్పండి
సస్పెన్స్ ఏముంది, దాంట్లో ఏముంది, సస్పెన్స్ ఏం లేదు.
క్లుప్తంగా చెప్పు బ్రదర్. క్లుప్తంగా చెప్పండి బ్రదర్.
అన్ని ఇప్పుడు అన్నీ మునిగిపోయిన తర్వాత, బావిలో మునిగిన తర్వాత వాళ్ళలో ఏం సెలవు ఉంటుంది, ఇంకా మనకేం భయం లేదు.
చెప్పుకునే దానికే సమావేశం.
అదే దిగాం, బిజినెస్ పెట్టుకున్నాను. ఆరు నెలలు జరిగింది, కరెక్ట్గా ఆరు నెలలే బిజినెస్ జరిగింది నాకు. ఏడో నెలలో బిల్డింగ్ ఓనర్ గారు వచ్చి నాకు బారు వచ్చింది, సంథింగ్ బారు ఇంకో బిజినెస్ ఆయన కర్మ అది, నాకు ఫలానా వచ్చింది, మీరు ఖాళీ చేసింది అన్నాడు. ఏం న్యాయం అయ్యేది? ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టుకున్నాను, ఆరు నెలలు కూడా జరగలేదు, నువ్వు ఖాళీ చేయమంటున్నావు ఏంటి, నేను ఎట్ట బతకాలని అడిగా.
పక్కన మన అధ్యక్షులు వారు ఉన్నారు, మాజీ అధ్యక్షులు వారు తోట కృష్ణయ్య గారు.
మాజీ చేసేస్తాం కదా.
చేసాం. మన రాము సార్ కూడా వచ్చారు, నాతో మాట్లాడారు.
ఓకే.
బిల్డింగ్ బిల్డింగ్ దగ్గర కూడా షాప్ పెట్టుకో, బాగుంటుంది, మంచి సెంటరు, మనోళ్లే, ఓనర్ మనోళ్లే అని సపోర్ట్ చేశారు. ఓకే, పెట్టాం, చేసాం. ఆరు నెలలు ఖాళీ చేయమని చెప్పారు. ఏం సార్ నా పరిస్థితి? ఆయన చూస్తే ఇలా అంటున్నారు. ఆ రోజు మీరు పదేళ్ళైనా అతన్ని ఖాళీ చేస్తే తప్ప.
బాబు రండి, అందరూ రండి.